నేనేం చేయాలి అయ్యా పరిశుద్ధమైన మోసే దేవుని యొక్క స్వరాన్ని విన్న మోసే దేవుని యొద్ ఉన్న మోసే నా యొక్క ప్రార్థన అంగీకరించి యేసు క్రీస్తు వారికి చేరవే నేను చెప్పాలా దేవునితో నలభై దినాలు సమయం గడిపినటువంటి పరిశుద్ధమైన మోసే నా పాపాలు క్షమించబడినట్లు యేసు క్రీస్తు వారికి చెప్పని చెప్పి నేను చెప్పాలా దేవుని స్వరాన్ని విన్న మోసే నా స్వరాన్ని నీవు విని నేను ఏం చెప్తున్నా నా మాటలు ఏసుక్రీస్తు ప్రభార చెప్పని నేను చెప్పాలా ఒక మాట చెప్తాను జాగ్రత్తగా వినండి ఏసుక్రీస్తు ప్రభువారు నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము తండ్రి యొద్ధకు వెళ్ళటానికి నా వల్ల తప్ప వేరే ఇంకే దారి లేదు అని అన్నాడు ఏసుక్రీస్తు ప్రభారే సాక్షాత్గా ఆ స్టేట్మెంట్ ఇస్తే ఏసుక్రీస్తు ప్రభు వారి యొద్దుకు వెళ్ళడానికి తండ్రి అయిన దేవుని యొక్కకు వెళ్ళడానికి మీరు ఇంకొక కొత్త మార్గం వేస్తే ఎలా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను మీరు నాకు సమాధానం చెప్పాలని నేను కోరుతున్నాను దేవుడే నేనే మార్గం నేనే సత్యం నా వల్లనే నిత్య జీవం పొందుతారు అని అంటే మీరు ఒక కొత్త మార్గాన్ని ఏర్పాటు చేస్తే ఎలా మీరు చెప్పినటువంటి మార్గంలో మరి అమ్ముకున్నటువంటి క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయా మోసే క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయా మరి అమ్మ తల్లికున్న క్వాలిటీస్ కంటే మోసేకి ఎక్కువనే కదా ఇప్పుడు మోసే ద్వారా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళామా యేసు క్రీస్తు పాపం అనేటువంటి గోడని పడగొట్టడానికి ముందు మనుషులందరూ కూడా దేవుణ్ణి చేరుకోవాలంటే ఆలయ ఆవరణంలోకి రావాలి పరిశుద్ధమైన స్థలంలోకి రావాలా అతి పరిశుద్ధమైన స్థలంలోనికి వెళ్ళలేకపోయారు ఎప్పుడైతే ఏసుక్రీస్తు ప్రభువారు సిలువలో పాపం అనేటువంటి గోడని కూల్చి వేశాడో అతి పరిశుద్ధమైనటువంటి స్థలంలో ఉన్నటువంటి తెర చిన్నగబ